Suryapet జిల్లా రైతుల తరఫున నేను దండం పెట్టి అడుగుతున్నా, నీళ్ళు ఇవ్వండి, రైతులు కాపాడండి. ఇది దుర్మార్గం. ఇది ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం ఉండడం అనేది పద్ధతి కాదు. వాస్తవానికి అద్భుతంగా పంటలు పండించిన ప్రాంతం ఇది. వద్దన్న దాకా నీళ్ళు ఇచ్చినాం గతంలో. ఒక రైతుగా ఇది చూస్తే బాధ కలుగుతుంది. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, దండబెట్టి అడుగుతున్నా, నీళ్ళు వదలండి, రైతులను బతికించండి అని.
రైతు బిడ్డ జగదీశ్ అన్న గారు.
రెండింటికి ఇస్తామంటే రెండున్నరకి ఇచ్చేది, ఆరింటికి బంద్ చేస్తామంటే ఐదున్నరకే బంద్ చేసేది. చెప్పిన దానికి ఇచ్చేటప్పుడేమో అర్ధగంట ఆలస్యం, బంద్ చేసేటప్పుడు అర్ధగంట ముందట. ఇవాళ నీళ్ళ పరిస్థితి కూడా అదే చేసిండ్రు. ఇస్తానని చెప్పిన దానికంటే తారీఖు మూడు రోజుల తర్వాత వస్తున్నాయి, మూడు రోజుల బంద్ ముందే బంద్ అవుతున్నాయి. పేరుకు వారం ఇస్తాం, పది రోజులు ఇస్తామని చెప్పినా రెండు మూడు రోజుల కంటే ఎక్కువ రావడం లేదు. అవి కాలువలు సాగడం కొరకే సరిపోతున్నాయి, పొలంలో మళ్ళీ చేరతలేదు. మరి నేను ఇప్పుడు మాట్లాడింది రాజకీయమా? నేను ఏమైనా ఆరోపణలు చేస్తున్నానా? నేను ఉత్తర లేని మాటలు మాట్లాడుతున్నానా? మంత్రులు చెప్పాలి. ఇవాళ ఇంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళకి ఏ పార్టీలు లేవు, రాజకీయాలు లేవు, రైతులు రైతులే. మీ అందరి సాక్షినే లక్షలాదిగా గొర్రెలు వచ్చి మేస్తున్నాయి. నీళ్ళు ఇవ్వాల్సిన ఉత్తమ్ కుమార్ రెడ్డి నీళ్ళు ఇవ్వలేదు, కానీ గొర్రెలను మాత్రం పంపిండు అని చెప్పి రైతులు చెప్తున్నారు.
రెండు వేస్తున్నాయి కదా సార్.
నీళ్ళు ఏమంటే గొర్రెలను పంపిండు అని చెప్తున్నారు రైతులు. మేము నేను అంటున్న మాట కాదు ఇది, రైతులు అంటున్న మాట. నేను ఇప్పటికైనా నేను విజ్ఞప్తి చేస్తున్నా, suryapet జిల్లా రైతుల తరఫున నేను దండం పెట్టి అడుగుతున్నా, నీళ్ళు ఇవ్వండి, రైతులు కాపాడండి. ఇది దుర్మార్గం. ఇది ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం ఉండడం అనేది పద్ధతి కాదు. వాస్తవానికి అద్భుతంగా పంటలు పండించిన ప్రాంతం ఇది. వద్దన్న దాకా నీళ్ళు ఇచ్చినాం గతంలో. ఒక రైతుగా ఇది చూస్తే బాధ కలుగుతుంది. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, దండబెట్టి అడుగుతున్నా, నీళ్ళు వదలండి, రైతులను బతికించండి అని.
రైతు బిడ్డ జగదీశ్ అన్న గారు.
బోర్లకు ఒక్కొక్క బోరుకి ముప్పై వేలు ముప్పై వేలు, నాలుగు బోర్లు లక్ష ఇరవై వేలు అయినాయి సార్ వాటికి. అయ్యో ఆరు ఎకరాలు సార్. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మొత్తం ఎండిపోయింది. మూడు ఎకరాలు సార్, ఇది అసలు ఎండిపోయింది.
మొత్తం ఈ ఆశలు పొంది మూడు ఎకరాలు అమ్ముకున్నాం.
మూడు ఎకరాలు, మూడు ఎకరాలు కూడా ఎండిపోయింది సార్. అది కూడా దాని మీద కూడా ఆశ లేదు, అది కూడా నమ్మకం లేదు.
అది కూడా పోతుంది. ఇప్పుడు నీళ్ళు ఇస్తే మూడు ఎకరాలు ఏం బతికే అవకాశం
సత్యనారాయణ బతికి ఆడపోతారు. సత్యనారాయణ పోయి బతికాలంటే ఆడ బతికేస్తారు సార్.
చనిపోయిన తర్వాత ఏమి ఇస్తారు సార్? ఆయన మీద గప్ప రేవంత్ రెడ్డి మీద లచ్చన్న నువ్వు ఆగు, నువ్వు సర్పంచ్, నేను మా మా సర్పంచ్ ఆడు ఉండు.
సత్యపే
అయితే అయితే మళ్ళీ ఇప్పుడు మనం అనుకుంటే కాదుగా, మరి అటు చేసి మన టైం అటు వచ్చింది.
దొంగలందరూ మాఫీ ఇయ్యలే, రైతు బంధు ఇయ్యలే. నీకు గెలిపించని కోటి రూపాయలని గూలో లక్ష రూపాయలు తెచ్చుకొని ఆడికి suryapet తీసుకుపోయి నీకు స్టేజ్ మీద నేను ఎక్కినా.
ఒక్కసారి గద్ది గడ్డి
అది మేసేది, ఇది మేసేది ఇది కంకి నోట్లో పెట్టుకుని నవ్వుతుంటారు చూడు, అది
అసలు పోతే వస్తాను, అసలు పోతే వస్తాను.
సార్ మీ మీరు ఒక ఇద్దరు రైతులతో మీరు ఇద్దరే రా.
ఎండిపోతుంది, నీళ్ళే ఎండిపోతుందని ఇచ్చారు.
ఎంత కొన్నా?
ఎకరానికి ఏడు వేలు
ఎవరు మీద ఎంత పెట్టుబడి పెట్టినా?
మన సాయి వాళ్ళ
తొంభై వేలు పెట్టినాం సార్ దీనికి, ఎకరానికి ముప్పై వేలు లెక్క.
మూడు ఎకరాలు, మూడు ఎకరాలు తొంభై వేలు.
మూడు వేలు
మూడు ఎకరాలు మొత్తం గొర్రెలకి అమ్మినావా?
మూడు ఎకరాలు అంటే మొత్తం నాటు ఆరు ఎకరాలు నాటు పెట్టినాం సార్. ఆరు ఎకరాలు పెడితే ఆరు ఎకరాలకు ఒక గుంట కూడా మిగలలేదు.
మొత్తం ఆరు ఎకరాలు పోయిందా? నేను కావుతా కదా,
ఇక్కడ మూడు ఎకరాలు ఉంది, పక్కన మూడు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు కూలిపోయినా
ఆరు ఎకరాలు పూర్తిగా ఎండిపోయింది సార్. ఇది మన రేవంత్ రెడ్డి సార్ గారి పుణ్యం ఇది.
సరే రేవంత్ రెడ్డి
అంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఈ ఈ పొలంలో ఎన్నడూ నీళ్ళు ఎండలేదు. ఈ పొలంలో చేపలు పట్టుకున్నాం కేసీఆర్ సార్ ఉన్నప్పుడు. మరి ఇప్పుడు అంత దరిద్రంగా మరి ఎందుకైందో ఏమర్థం కావట్లేదు. ఒకప్పుడు కాలువలు నిండు పారిన పొలాలు మాయి ఇప్పుడు పూర్తిగా మాకు మీ ఊరి పెట్టుకునేటట్టు చేసి పెట్టారు మాకు.
ఇట్లా ఎన్ని ఎంతమంది పోయినాయి చుట్టుపక్కల?
ఇక ఈ ఏరియాలో కనీసం ఒక రెండు మూడు మూడు వందల ఎకరాలు ఉంటుంది సార్ ఇక్కడ.
ఏరియా అంతా సార్. ఏ ఊరిది?
ఈ గాజుల మల్కాపురం పెన్పహాడ్ మండలం సార్ ఇది.
గాజుల మొక్క. అయితే మీరు గాడిపల్లి మండలం నుంచి వెళ్ళి ఇక్కడ జాడ దొరికి ఇక్కడికి వచ్చిందా?
మేపడానికి వచ్చింది సార్.
కొనుక్కుంటారు ఇప్పుడు ఇట్లా ఎండిపోయిన పొలాలు కొనుక్కొని మేపుకుంటారు.
ఎండిపోయిన పొలాలు కొనుక్కుంటున్నాం సార్.
వీళ్ళ బంధువులు వాళ్ళకి జాడ చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఎండిపోయిన పొలాలు దొరుకుతున్నాయి అనే వరకు అక్కడ మేత లేక వాళ్ళు ఇటు వచ్చారు, వచ్చి కొనుక్కొని మేపుకుంటారు.
మేము ఎండిపోతుంటే మేము వచ్చాం సార్.
నమస్కారం సార్.
బంధువులు ఎవరు?
నాలుగు బోర్లు వేసాం సార్, నాలుగు బోర్లు వేసినా సుక్క నీళ్ళు పడలేదు ఇంతవరకు.
ఓ ఇప్పుడు మళ్ళీ బోర్డు కూడా వేసినావా?
నా పొలం ఎండిపోయే కాకుండా మళ్ళీ నాలుగు బోర్లు వేసి
మనమేనా? ఎన్ని ఎకరాలు పెట్టినావు?
మూడు ఎకరాలు సార్ ఇది.
మూడు ఎకరాలు. ఎందుకు ఎందుకు అమ్ముకున్నావు? ఇప్పుడు వీళ్ళకి
నీళ్ళు రావట్లేదు సార్ ఇది.
వీళ్ళు గొర్రెలు మేపుకోవడానికి అమ్మినావు?
గొర్రెలకు మేపుకోవడానికి అమ్ముకున్నాం సార్ ఇది.
మన రైతు సార్
గొర్రెలు మాట్లాడుతుంది.
రైతు
నువ్వు జరగ గొర్రెలు బండి మాకు.
వీళ్ళు వెనకాల
ఆ గొర్రెలు గొర్రెలు పడాలి.
టవల్ కొద్దిగా వెనక జరగాలి.
అటు పోయి గొర్రెలు ఇటు పోవే, అటు పో.
ఎండిపోతుంది, నీళ్ళే ఎండిపోతుందని ఇచ్చారు.
ఎంత కొన్నా?
ఎకరానికి ఏడు వేలు
ఎవరు మీద ఎంత పెట్టుబడి పెట్టినా?
మన సాయి వాళ్ళ
తొంభై వేలు పెట్టినాం సార్ దీనికి. ఎకరానికి ముప్పై వేలు లెక్క.
మూడు ఎకరాలు తొంభై మూడు ఎకరాలు మొత్తం గొర్రెలకి అమ్మినా?
మూడు మూడు ఎకరాలు అంటే మొత్తం నాటు ఆరు ఎకరాలు నాటు పెట్టినాం సార్. ఆరు ఎకరాలు పెడితే ఆరు ఎకరాలకు ఒక గుంట కూడా మిగలేదు.
మొత్తం ఆరు ఎకరాలు పోయిందా?
ఇక్కడ మూడు ఎకరాలు ఉంది, పక్కన మూడు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు
ఆరు ఎకరాలు పూర్తిగా ఎండిపోయింది సార్. ఇది మన రేవంత్ రెడ్డి సార్ గారి పుణ్యం ఇది. అంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఈ పొలంలో ఎన్నడూ నీళ్ళు ఎండలేదు. ఈ పొలంలో చేపలు పట్టుకున్నాం కేసీఆర్ సార్ ఉన్నప్పుడు. మరి ఇప్పుడు అంత దరిద్రంగా మరి ఎందుకైందో ఏమర్థం కావట్లేదు. ఒకప్పుడు కాలువలు నిండు పారిన పొలాలు మాయి ఇప్పుడు పూర్తిగా మాకు మీ ఊరి పెట్టుకునేటట్టు చేసి పెట్టారు మాకు.
ఇట్లా ఎన్ని ఎంతమంది పోయినాయి చుట్టుపక్కల?
ఇక ఈ ఏరియాలో కనీసం ఒక రెండు మూడు వందల ఎకరాలు ఉంటుంది సార్. ఇక్కడ
ఏ ఊరిది?
ఇది గాజుల మల్కాపురం పెన్పహాడ్ మండలం సార్. ఇది
అంటే అయితే మీరు గాడిపల్లి మండలం నుంచి వెళ్ళి ఇక్కడ జాడ దొరికి
మేపడానికి వచ్చింది సార్.
ఇట్లా ఎండిపోయిన పొలం
ఎండిపోయిన పొలం
వీళ్ళ బంధువులు వాళ్ళకి జాడ చెప్తారు అనమాట. ఇక్కడ ఎండిపోయిన పొలాలు దొరుకుతున్నాయి అనే వరకు వాళ్ళు ఇటు వచ్చి వచ్చి కొనుక్కొని మేపుకుంటారు.
నమస్కారం సార్.
నాలుగు బోర్లు వేసాం సార్. నాలుగు బోర్లు వేసినా సుక్క నీళ్ళు పడలేదు ఇంతవరకు.
ఇప్పుడు మళ్ళీ బోర్డు కూడా వేసారా?
పొలం ఎండిపోయే కాకుండా మళ్ళీ నాలుగు బోర్లు వేసిన బోర్లకు ఒక్కొక్క బోర్కి ముప్పై వేలు ముప్పై వేలు నాలుగు బోర్లు లక్ష ఇరవై వేలు అయినాయి సార్ వాటికి. అయ్యో ఆరు ఎకరాలు సార్ ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మొత్తం ఎండిపోయింది. మూడు ఎకరాలు సార్ అసలు ఎండిపోయింది. మూడు ఎకరాలు మూడు ఎకరాలు కూడా ఎండిపోయింది సార్. అది కూడా దాని మీద కూడా ఆశ లేదు, అది కూడా నమ్మకం లేదు.
సత్యనారాయణ బతికి ఆడపోస్తారు. సత్యనారాయణ పోయి బతికాలంటే ఆడ బతికేస్తారు.
చనిపోయిన తర్వాత ఏమి ఇస్తారు సార్? ఆయన రేవంత్ రెడ్డి మీద లచ్చన్న నువ్వు ఆగు, నువ్వు సర్పంచ్ నేను మా మా సర్పంచ్ ఆడు ఉండు.
సత్యపే.
అయితే అయితే మళ్ళీ ఇప్పుడు మనం అనుకుంటే కాదుగా, మరి అటు చేసి మన టైం అటు వచ్చింది.
దొంగ మాఫీ ఇయ్యలే, రైతు బంధు ఇయ్యలే. నీకు గెలిపించని కోటి రూపాయలని గూలో లక్ష రూపాయలు తెచ్చుకొని ఆడికి suryapet తీసుకుని నీకు నేను ఎక్కిన.
అది మేసేది మేసేది కంకి నోట్లో పెట్టుకుని నవ్వుతుంటుంది చూడు, అది
సార్ మీరు ఒక ఇద్దరు రైతులతో మీరు ఇద్దరే రా.
బోర్లకు ఒక్కొక్క బోర్కి ముప్పై వేలు ముప్పై వేలు నాలుగు బోర్లు లక్ష ఇరవై వేలు అయినాయి సార్ వాటికి. అయ్యో ఆరు ఎకరాలు సార్ ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మొత్తం ఎండిపోయింది. మూడు ఎకరాలు సార్ అసలు ఎండిపోయింది. మూడు ఎకరాలు మూడు ఎకరాలు కూడా ఎండిపోయింది సార్. అది కూడా దాని మీద కూడా ఆశ లేదు, అది కూడా నమ్మకం లేదు.
సత్యనారాయణ బతికి ఆడపోస్తారు. సత్యనారాయణ పోయి బతికాలంటే ఆడ బతికేస్తారు.
చనిపోయిన తర్వాత ఏమి ఇస్తారు సార్? ఆయన రేవంత్ రెడ్డి మీద లచ్చన్న నువ్వు ఆగు, నువ్వు సర్పంచ్ నేను మా మా సర్పంచ్ ఆడు ఉండు.
సత్యపే.
అయితే అయితే మళ్ళీ ఇప్పుడు మనం అనుకుంటే కాదుగా, మరి అటు చేసి మన టైం అటు వచ్చింది.
దొంగ లంచం మాఫీ ఇయ్యలే, రైతు బంధు ఇయ్యలే. నీకు గెలిపించని కోటి రూపాయలని గూలో లక్ష రూపాయలు తెచ్చుకొని ఆడికి suryapet తీసుకుని నీకు నేను ఎక్కిన.
అది మేసేది మేసేది కంకి నోట్లో పెట్టుకుని నవ్వుతుంటారు చూడు, అది
సార్, మీరు ఒక ఇద్దరు ఆ రైతులతో మీరు ఇద్దరే రా.
నేను తీసిన విజువల్ తీసిన. కొంచెం
కొద్దిగా వెనక్కు, కొద్దిగా వెనక్కు బాబు.
ఏడనేది మాట్లాడతాడు.
నైంటీ ఎయిట్ పర్సెంట్ మేము లాస్ అయినాం. దండలు ఎక్కువ నష్టపోయినాం సార్, దండలు.